దాంట్లో వాళ్ళని రానినప్పుడు, వాళ్ళని రానిచ్చినప్పుడు ఈయన్ని రానినంటానికి ఎవరు ఇల్లు అసలు?
హ్మ్. అది. ఆ! ఆ! అవును. అవును. అది కరెక్టే.
మనం డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం, లేదా అక్కడేమీ మర్డర్లు జరగట్లేదు, ఒకళ్ళనొకళ్ళు నరుక్కోవట్లేదు.
ఆ! అవును. హ్మ్.
అదేమన్నా ఏ మత కలహాలు జరుగుతూ ఉంటే ఆ ఏరియాలోకి రావద్దు స్వామీజీలో, లేకపోతే కనుక సో అండ్ సో మతస్థులు రావద్దనినో చెప్పడానికి ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు రావడం వల్ల ఉద్రిక్తతలు రేగుతాయి అనేటువంటి.
హ్మ్.
ఎవడాడు గొడవ చేయడానికి రావడానికి?
హ్మ్.
అధికార పార్టీ ఆపు, గొడవ చేసే హక్కు అతనికి ఎవరు ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెడ్డప్పిల్లు వచ్చింది మిథున్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికి వస్తే మధ్యలో నువ్వెవడు రావద్దనడానికి?
హ్మ్. హ్మ్. అవును.
వస్తే గొడవలు అయిపోతాయని చెప్పడానికి పోలీసులు ఎవరు?
హ్మ్.
ఇంకెందుకు పోలీసులు?
పైగా ఎంపీ ఆయన కూడా. హ్మ్.
ఎందుకు పోలీసులు ఇంకప్పుడు?
హ్మ్.
డెమోక్రసీ అంటే అంత చీపా?
అదే గదా! హ్మ్.
నెలన్నర నుంచి 45 రోజుల నుంచి తన నియోజకవర్గానికి తన్ని రానిరా.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలో అన్నట్టు జరిగింది ఒక్క రఘురామకృష్ణరాజు, అతను కూడా వస్తే చంపేస్తామని ఎవడల్లా, ఏదో నోటి దొలగాళ్ళు కింద ఉన్నోళ్ళు తప్పించి అదేం పక్కా ప్లాన్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులతో చేస్తారని భయపడ్డాడు ఆయన రఘురామకృష్ణరాజు.
హ్మ్. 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 అవును.
ఏడాది పొడుగున 5 ఏళ్ళు ఆయన రాంది ఏంటంటే పోలీసులు అంటే భయంతో ఏదో ఒక కేసులు పెడతారు, ఏదో ఒక ఏఎస్సీ ఎస్టీ కేసులో పెట్టి ఏడిపిస్తారు, అంతే కదా.
రాలేదులెండి ఆయన. హ్మ్. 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 అరెస్ట్ చేస్తారేమో. అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు అట్లా అతనంతట అతను రాకపోతే తప్పు.
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి రఘురామకృష్ణరాజు రాంది అతనంతట అతను వచ్చిన తర్వాత ఇక్కడ మధ్యలో వచ్చి వెళ్ళారు కదా, ఏం చేయగలిగారని ఎవరైనా బేసిక్గా?
హ్మ్. ఆ! ఆ! అవును. హ్మ్. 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 అవును. అవును.
అక్కడ అట్లా కాదు, అతను వస్తానంటే రానియకపోవడం.
హ్మ్. అదే. అవును.
నేను వస్తాను అంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు తన నియోజకవర్గానికి రావద్దు అని చెప్పేసి ఏమైనా రాసి ఇచ్చారా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
అట్లా రావద్దు అని రాసిచ్చే అధికారం ఎవరికి ఉంటుంది?
అదే. అవును. అవును.
చెప్పే అధికారం ఎవరికి ఉంటుంది?
హ్మ్.
అది తప్పు.
కానీ ఒక వివాదాస్పద ప్రాంతం అది. ఈయన్ని మీద ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుద్దని మనకి తెలుసో లేదంటే తెలిసి ఎళ్లారు. బందోబస్తుతోనో, భారీగానో వెళ్ళాలి. లేదంటే అలా సైలెంట్‌గా వెళ్ళిపోయి కావాలని వివాదాల్ని రెచ్చగొట్టారా?
వివాదాస్పదం ఎందుకు అవుతుంది అంటున్నా. వివాదం ఎందుకు అయింది?
హ్మ్.
అక్కడ ఏమన్నా ఇదిగో ఈ స్థలం దగ్గర మేము వచ్చి రేపు ఆక్రమించుకుంటాం మాది అని ఇతను చెప్తే అది వివాదం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అతను వస్తే కొడతాం మేము అంటే అప్పుడు ఇంట్లో కూర్చునేవాడు అడిగి.
హ్మ్.